జరిపించాలి, జరిపించాలి. గవర్నర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు విజయనగరం రావాలి, ఉత్తరాంధ్ర అభివృద్ధికి నోచుకోవాలి.
అధికారికంగా శ్రీరామ కళ్యాణం విజయనగరంలో జరిపించాలి.
ప్రభుత్వం ఉత్తరాంధ్ర ప్రాంతం మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తా ఉంది. సంవత్సరానికి 50,000 కోట్ల రూపాయల పైచిలుకు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపాయలు చెల్లిస్తా ఉన్నా ఇంతవరకు కూడా రాష్ట్ర బడ్జెట్లలో కానీ భాష, సంస్కృతి, సంప్రదాయాల్లోనూ నీళ్లు, నిధులు, నియామకాల్లోనూ ఇంతవరకు అన్యాయం జరుగుతూ వస్తుంది. ఇవాళ కొత్తగా సాంప్రదాయాల్లో కూడా మాకు అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ విజయనగరం సంబంధించి రామతీర్థంలో రాములు వారు ఇక్కడ దశాబ్దాల కాలంగా ఇక్కడ ఉన్నారని మాకు న్యాయం చేయాలి. శ్రీరామనవమి ఉత్సవాలు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు పట్టు వస్త్రాలు లాంఛనప్రాయంగా ఇక్కడ మాకు సమర్పించాలి, శ్రీరామనవమి జరిపించాలని మేము నెత్తినోరు బాదుకుంటా ఉంటే ఆ కార్యక్రమం చేయకుండా ఇవాళ ఎటువంటి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ఉత్తరాంధ్ర ప్రాంతంలో రసాయన పరిశ్రమ, విషపూరిత పరిశ్రమలు కూడా పవర్ ప్రాజెక్టులు లాంటివి సెక్షన్ 30, సెక్షన్ 140 పెట్టి, 144 పెట్టి భారీ పోలీస్ పహారాలో వాళ్ళు బెదిరించి కూడా మా గొంతు నొక్కి చేస్తూ ఉన్నప్పుడు రాముల వారి కళ్యాణం ఎక్కడ జరపాలన్న దాని మీద ఒక కమిటీ ఎందుకు వేయలేదు? దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏకపక్షంగా పోతా ఉంది. దీనికి సంబంధించి నైతిక బాధ్యత వహించి అయిన దేవాదాయ శాఖ మంత్రి గారి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. మేము కోరుకునేది విజయనగరంలో చేయాలి. లేకపోతే ఆ వేళ శ్రీరామనవమి రోజున మేము ఉత్తరాంధ్రలో బ్లాక్ డే ప్రకటించడానికి కూడా, బ్లాక్ డేగా జరుపుకోవడానికి కూడా మేమంతా సిద్ధంగా ఉన్నాం.